ఈ రోజు ఫినాలేకి సంబంధించి బిగ్ బాస్ టీం వాళ్ళైతే అంత గ్రాండ్ ఫినాలేకి సంబంధించి స్టేజ్ని అయితే బాగా రెడీ చేసేయడం జరిగింది. అయితే ఈ ఫినాలేకి సంబంధించి చాలా మంది గెస్ట్ని కూడా పిలిచారు. ఆల్రెడీ ఈ షూటింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. హౌస్ అంతా కూడా చాలా కలగా క్రాకర్స్తో వాటితో డెకరేషన్తో బాగా చేయడం జరిగింది. ఇక టాప్ 5లో ఉన్న ఐదుగురులోంచి ఒక్కొక్కరిని బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు తీసుకురావడం జరిగింది. ఫస్ట్ అయితే ఇక్కడ డెమాన్ పవన్, అలానే సంజన, ఇక ఇమాన్యుల్. అలాగే ఫస్ట్ అయితే ఇమాన్యుల్ బయటకు, సంజన బయటకు వచ్చిన తర్వాత తర్వాత ఇమాన్యుల్ బయటకు వస్తాడు. మూడో స్థానంలో అయితే డెమాన్ పవన్ ఉంటాడు. ఇక తర్వాత తనుజ అండ్ పవన్ కళ్యాణ్, వీళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ కూడా బిగ్ బాస్ హౌస్ లో చాలా బాగుంటుంది. ఇక ఫైనల్స్ కు వీళ్ళిద్దరిని నాగార్జున స్టేజ్ మీదకి అయితే తీసుకురావడం జరుగుతుంది. స్టేజ్ మీదకి వీళ్ళిద్దరిని తీసుకురావడంతో పవన్ కళ్యాణ్ పడాల అయితే తనుజ అండ్ తన ఇక హౌస్ లో ఇప్పుడు ఎలా ఉన్నారు, ఇంకెప్పుడు అలా ఉండమేమో అని చాలా ఫీల్ అయిపోతాడు. దానికి తనుజ అయితే ఏంటి, మనం బయట కలుస్తాం కదా అంటుంది. అయితే దానికి ఇంకా పవన్ కళ్యాణ్ అయితే చాలా ఫీల్ అవడం జరుగుతుంది. ఇక జరిగిన ఎపిసోడ్ లో కూడా చూసుకున్నట్లయితే అసలు పవన్ కళ్యాణ్ చాలా మంచోడు అంటూ కూడా తనుజ చెప్పడం జరుగుతుంది. మరి వీళ్ళిద్దరూ లాస్ట్ గా ఫినాలే స్టేజ్ మీద అయితే అందరికి ఇస్తారు. ఇక ఓల్డ్ కంటెస్టెంట్స్ తో పాటు చాలా మంది కంటెస్టెంట్ బిగ్ బాస్ స్టేజ్ మీదకి అయితే రావడం జరుగుతుంది. మరి వీళ్ళల్లో ఎవరు విన్ అవుతారని మీకు అనుకుంటున్నారు? ఈ సీజన్ ఫినాలేలో టాపర్ ఎవరు మీరు అనుకుంటున్నారు అండ్ రన్నర్ ఎవరు అనుకుంటున్నారో కామెంట్లో తెలపండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.